సరే, ఒకసారి ఆలోచించండి. ప్రభుత్వం ఒక బడ్జెట్ వేసింది, ఏడాదికి సరిపడా డబ్బులు కేటాయించింది. కానీ అనుకోకుండా ఆ డబ్బులు ఏడాది మధ్యలోనే అయిపోతే, లేదా హఠాత్తుగా ఒక కొత్త ఖర్చు వచ్చి పడితే అప్పుడు పరిస్థితి ఏంటి? సరిగ్గా ఇలాంటి ప్రశ్నలకే మన రాజ్యాంగంలో ఒక సమాధానముంది. అదే ఆర్టికల్ 115. ఈరోజు దీని గురించే మనం పూర్తిగా తెలుసుకోబోతున్నాం.
ఈ ఒక్క మాట చాలు బడ్జెట్ అంటే ఏందో చెప్పడానికి. అది కేవలం కాగితం మీద ఆమోదించే అంకెల గారడి కాదు, దేశ ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన ఒక లైవ్ డాక్యుమెంట్ అన్నమాట. దానికి కంటిన్యూస్గా వాచ్ చేస్తుండాలి.
బడ్జెట్ను పార్లమెంట్ ఆమోదించిన తరువాతే అసలు కథ మొదలవుతుంది. ఎందుకంటే రియాలిటీ వేరు, ప్లానింగ్ వేరు. ఆచరణలో వచ్చే సవాళ్లను ఎదుర్కోవడానికే మన రాజ్యాంగ నిర్మాతలు ఒక దారి చూపించారు. అదే ఆర్టికల్ 11. ఇక్కడే దాని ఎంట్రీ ఉంటుంది.
సాధారణంగా రెండు రకాల సమస్యలొస్తాయి. ఒకటి, బడ్జెట్లో అస్సలు అనుకోని ఒక కొత్త పని లేదా ఒక కొత్త స్కీమ్ మధ్యలో రావటం. రెండు, ఒక పనికి 100 రూపాయలు అనుకుంటే 150 రూపాయలు ఖర్చవటం. మరి ఈ రెండు సిచ్యువేషన్స్లో ప్రభుత్వం అదనపు డబ్బుల కోసం ఏం చేయాలి?
ఆ ప్రశ్నలకు మన రాజ్యాంగం ఇచ్చే ఒక క్లియర్ కట్ సమాధానమే ఆర్టికల్ 115. ఇది జస్ట్ ఒక రూల్ మాత్రమే కాదు, ప్రభుత్వ ఆర్థిక వ్యవహారాల్లో ట్రాన్స్పరెన్సీ, అకౌంటబిలిటీ ఉండేలా చూసే ఒక పవర్ఫుల్ టూల్.
సింపుల్గా చెప్పాలంటే, ఇయర్లీ బడ్జెట్ పాస్ అయిపోయాక ఎక్స్ట్రా డబ్బులు కావాలంటే ప్రభుత్వం ఏ లీగల్ రూట్ ఫాలో అవ్వాలి, పార్లమెంట్ పర్మిషన్ ఎలా తీసుకోవాలి అని చెప్పే రాజ్యాంగ నియమమే ఈ ఆర్టికల్ 115.
సో ఈ ఆర్టికల్ 115లో ప్రభుత్వం దగ్గర రెండు ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. ఒకటి సప్లిమెంటరీ గ్రాంట్, అంటే ఫైనాన్షియల్ ఇయర్ ఇంకా నడుస్తోంది, మధ్యలోనే ఒక కొత్త ఖర్చు వచ్చింది, అప్పుడు ఇది వాడతారు. ఇక రెండోది ఎక్సెస్ గ్రాంట్. ఇది కొంచెం డిఫరెంట్. ఫైనాన్షియల్ ఇయర్ మొత్తం అయిపోయింది, లెక్కలు చూస్తే అనుకున్న దానికంటే ఎక్కువ ఖర్చయిపోయింది. అప్పుడు ఆ ఎక్కువ ఖర్చుకి పర్మిషన్ తీసుకోవడానికి దీన్ని వాడతారు. సో చూసారా, రెండింటికి తేడా టైమింగే. అయితే ఈ రెండు సందర్భాల్లోనూ ప్రభుత్వం నేరుగా వెళ్లి ఖజానా నుంచి డబ్బు తీసుకోలేదు. రాష్ట్రపతి ద్వారా పార్లమెంట్ ముందు ఒక డిమాండ్ పెట్టాలి, దానికి అప్రూవల్ తెచ్చుకోవాలి. ఇదే ఆర్టికల్ 115 వెనకున్న అసలు ఐడియా. ఇంత స్ట్రిక్ట్ ప్రాసెస్ను మన రాజ్యాంగంలో ఎందుకు పెట్టారు? దీని వెనకున్న అసలు కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. First and most important reason, ఇది ప్రభుత్వ ఖజానాకు ఒక గేటు లాంటిది, అంటే ఒక వాచ్మెన్ లాగా పనిచేస్తుంది. ఈ ఒక్క మాట చాలు ప్రజాధనాన్ని కాపాడటంలో దీని పాత్ర ఎంత కీలకమో అర్థం చేసుకోవడానికి.
అంటే బడ్జెట్ పాసైపోయింది కదా అని ప్రభుత్వం ఇష్టమొచ్చినట్టు డబ్బు తీయడానికి వీల్లేదు. ఈ ఆర్టికల్ దాన్ని బ్లాక్ చేస్తుంది. ప్రతి కొత్త రూపాయి ఖర్చుకు పార్లమెంట్ ముందు జవాబు చెప్పాల్సిందే. దీనివల్ల ప్రతి ఖర్చుకు ఒక జస్టిఫికేషన్, ఒక ట్రాన్స్పరెన్సీ వచ్చి తీరుతుంది.
ఇక రెండో ముఖ్యమైన పాయింట్, అదనంగా ఖర్చు పెట్టారంటే దానికి జవాబుదారీతనం ఉండాల్సిందే. ప్రభుత్వం ఎందుకు ఎక్కువ ఖర్చు చేయాల్సి వచ్చింది అనే కారణాన్ని ప్రజల ప్రతినిధులకు చెప్పి తీరాలి. దాయడానికి అస్సలు ఛాన్సే లేదు.
ప్రభుత్వాలు తాము ఎక్కువ ఖర్చు చేసిన విషయాన్ని దాచిపెట్టలేవు. ఎక్సెస్ గ్రాంట్ కోసం పార్లమెంటును అడగడమంటే సారీ, మా అంచనా తప్పింది అని సభ ముందు అఫీషియల్గా ఒప్పుకోవడమే. ఇది ప్రభుత్వంలో ఒక రకమైన ఫైనాన్షియల్ డిసిప్లిన్ను తీసుకొస్తుంది.
ఇక మూడోది, ఇది అన్నింటికన్నా ముఖ్యమైంది, కన్సాలిడేటెడ్ ఫండుకు రక్షణ. కన్సాలిడేటెడ్ ఫండ్ అంటే ఏంటో కాదు, మనం కట్టే పన్నుల డబ్బు. సో దీనికి రక్షణ అంటే మన డబ్బుకు రక్షణ అన్నమాట.
ప్రభుత్వ డబ్బు అంటే ప్రజల డబ్బు. ప్రజల ప్రతినిధులైన ఎంపీల ఆమోదం లేకుండా చేసే ఏ అదనపు ఖర్చు కూడా చట్టప్రకారం చెల్లదు. ఈ ఒక్క వాక్యం ఆర్టికల్ 115 యొక్క మొత్తం సారాంశాన్ని చెప్పేస్తుంది.
సరే, ఇదంతా రాజ్యాంగపరమైన ప్రక్రియ. కాని ఎవరైనా ఈ సిస్టమ్ను మోసం చేయాలని చూస్తే ఏమవుతుంది? దాని పర్యవసానాలు ఎంత సీరియస్గా ఉంటాయో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ అసలు విషయముంది. ఈ రాజ్యాంగ ప్రక్రియను పక్కన పెట్టి ఎవరైనా తెలివితేటలు వాడితే ఏమవుతుంది? చూడండి, ఇదొక సివిల్ తప్పు మాత్రమే కాదు, క్రిమినల్ నేరం కూడా అవుతుంది. ఉదాహరణకి అదనపు డబ్బుల కోసం ఫేక్ పేపర్లు క్రియేట్ చేశారనుకోండి, అది నేరుగా భారతీయ న్యాయ సంహిత కింద ఫోర్జరీ అవుతుంది. లేదా బడ్జెట్ లెక్కల్లో ఏమైనా మార్పులు చేర్పులు చేసినా సరే అది కూడా నేరమే. అంతెందుకు, తప్పుడు లెక్కలు చూపించి పార్లమెంటునే మోసం చేయాలని చూస్తే అది ఫోర్జరీతో పాటు చీటింగ్ కేసు కూడా అవుతుంది.
సో బాటం లైన్ ఏంటంటే, రాజ్యాంగం పెట్టిన ఈ గేటును దాటడానికి ఎవరైనా సరే ఫేక్ డాక్యుమెంట్స్ వాడితే వాళ్ళు డైరెక్ట్గా క్రిమినల్ చట్టంలోని ఫోర్జరీ సెక్షన్ల కింద బుక్ అవుతారు.
ప్రభుత్వం జవాబుదారీగా ఉండేలా చూడటంలో సాధారణ పౌరులుగా మనం కూడా ఒక ఇంపార్టెంట్ రోల్ ప్లే చేయవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ కొన్ని ప్రాక్టికల్ స్టెప్స్ ఉన్నాయి. ఫస్ట్, ప్రభుత్వ ఖర్చులను ఆడిట్ చేసే కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ అంటే క్యాగ్ రిపోర్ట్లను, అలాగే వాటిని సమీక్షించే పబ్లిక్ అకౌంట్స్ కమిటీ రిపోర్ట్లను ఫాలో అవ్వడం. సెకండ్, ప్రభుత్వ ఖర్చుల్లో ఎక్కడైనా తేడా కొడుతోందననిపిస్తే ఆర్టీఐ ద్వారా వివరాలు అడగడం. థర్డ్, ఈ తేడాలను మన ఏరియా ఎంపీల దృష్టికి లేదా ఇతర కమిటీల దృష్టికి తీసుకురావడం.
ఈ మాట ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. బడ్జెట్ పేపర్లను ట్యాంపర్ చేయడమనేది కేవలం అకౌంటింగ్ మిస్టేక్ కాదు, అది దేశం యొక్క ఆర్థిక భద్రతతో ఆడుకోవడమే. చాలా సీరియస్ విషయం.
ఫైనల్గా ఈ టాపిక్కి ఇదే పర్ఫెక్ట్ ముగింపు. బడ్జెట్ పాసైపోయింది కదా అని ప్రభుత్వానికి ఫ్రీ హ్యాండ్ దొరకదు. కొత్త ఖర్చొస్తే సప్లిమెంటరీ గ్రాంట్, ఎక్కువ ఖర్చయితే ఎక్సెస్ గ్రాంట్. ఇలా ప్రతి అదనపు రూపాయికి లెక్క చెప్పాలి. ఎందుకంటే ప్రజల డబ్బు విషయంలో ఫైనల్ డెసిజన్ ఎప్పుడూ పార్లమెంట్దే.